హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, match number 7 Mumbai Indians versus Royal Challengers Bengaluru మధ్య మ్యాచ్లో ముంబై ఇండియన్స్ అతి కష్టం మీద ఘనమైన విజయాన్ని సాధించినప్పటికీ అతి కష్టం మీద అయితే సాధించిందని చెప్పుకోవచ్చు. సో 19.5 ఓవర్స్లో విజయం సాధించి హ్యాట్రిక్ విజయాలు అందుకుంటుంది అనుకున్నటువంటి బెంగళూరుకి బ్రేకులు వేస్తుందని చెప్పుకోవచ్చు ముంబై ఇండియన్స్. సో మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి, ఎలాంటి ఆపర్చునిటీస్ క్రియేట్ అయ్యాయి, ఏంటి మొత్తం డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు సన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్యాన్స్ ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్టయితే లైక్, కామెంట్స్ చేయండి. Why? Because మీకు గుడ్ న్యూస్ అనమాట. ఏంటంటే ప్యాట్ కమిన్స్ ఐపీఎల్ స్టార్టింగ్కి అవైలబుల్లో ఉంటానని ఆస్ట్రేలియా వెబ్సైట్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూకి పాల్గొనేప్పుడు చెప్పడం జరిగింది. ఆల్రెడీ బౌలింగ్ పైన కసరత్తులు చేస్తున్నట్టు చెప్పాడు. సో 6 వారాల రెస్ట్ అయితే అవసరం లేదని కూడా తను స్పష్టం చేశాడు. జస్ట్ ఒక ఛాంపియన్స్ ట్రోఫీ టోర్నమెంట్కి అయిపోయేంత వరకు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అన్నట్టుగా అయితే తను చెప్పాడు. మరి వైద్యులది నమ్మాలా లేకపోతే ప్యాట్ కమిన్స్ నమ్మాలా అర్థం అవ్వట్లేదు. బట్ ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్కి అయితే మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. స్టార్టింగ్ నుంచే ప్యాట్ కమిన్స్ అవైలబుల్లో ఉంటాడు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనము మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న హర్మన్ప్రీత్ సరైనదే అని నిరూపించినప్పటికీ యావరేజ్ స్టార్ట్ అయితే రావడం జరిగింది బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి. సో 29 వరకు స్మృతి మంధాన ఒక ఎండ్లో బౌండరీస్ సిక్సర్ల మీద వరద కురిపిస్తున్నప్పటికీ డానీ మాత్రం ఒక ఎండ్లో సపోర్ట్ ఇస్తూ వచ్చింది. అయితే మొత్తానికి స్మృతి మంధాన 26 రన్స్ వేసి అవుట్ అయిన సమయానికి 29 for 1. స్టార్టింగ్ బ్రేకులు అనేది షబ్నమ్ ఇస్మాయిల్ అయితే ఇవ్వడం జరిగింది.
అప్పటి వరకు బౌండరీస్ మీద బౌండరీస్ కొడుతుంది. బట్ మంచి షార్ట్ బాల్ వేసి తనని అవుట్ చేయడం జరిగింది మొత్తానికి. సో ఆ తర్వాత వెంటనే డానీ కూడా అవుట్ అవ్వడం జరిగింది 9 రన్స్కి. అయితే 57 for the loss of 7 wickets, sorry, 57 for the loss of 3 wickets నుంచి Richa Ghosh and Ellyse Perry 50 runs partnership నెలకొల్పారు. ఎగ్జాక్ట్లీ 50 పార్ట్నర్షిప్ నెలకొల్పిన తర్వాత అమన్‌జ్యోత్ కౌర్ బౌలింగ్లో రిచా ఘోష్ 28 రన్స్ వేసి అవుట్ అయింది. అక్కడికి తన ఇన్నింగ్స్ పూర్తయింది. కానీ ఒక ఎండ్లో వికెట్లు పడుతున్నా కానీ పెర్రీ మాత్రం విధ్వంసం చేసిందని చెప్పుకోవచ్చు. జస్ట్ 43 బాల్స్లో 81 రన్స్ అయితే చేసింది అని చెప్పుకోవచ్చు. 11 ఫోర్లు, 3 సిక్సర్లు అనుకుంటా. సో ఎదురుదాడి చేసిందని చెప్పుకోవచ్చు. సో ఆమె చేయడం వల్లే టోటల్గా 167 రన్స్ అయితే స్కోర్ చేయగలిగింది ఇన్ 20 ఓవర్స్. అమన్‌జ్యోత్ కౌర్కి 3 వికెట్లు రాగా నాట్ స్కివర్ బ్రంట్, అదేవిధంగా ఎలీ మ్యాథ్యూస్కి తలా ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. షబ్నమ్ ఇస్మాయిల్కి కూడా ఒక వికెట్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఎంఐకి మాత్రం స్టార్ట్ అంత మంచి స్టార్ట్ అయితే రాలేదు. 9 స్కోర్ ఉన్నప్పుడు యస్తిక 8 రన్స్ వేసి అవుట్ అవడం జరిగింది. కింగ్డార్ ఈ శుభారంభం అయితే ఆర్సీబీకి ఇవ్వడం జరిగింది. కానీ ఎలీ మ్యాథ్యూస్ అండ్ నాట్ స్కివర్ బ్రంట్ ఇద్దరు కలిసి 50+ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. అయితే ఎలీ మ్యాథ్యూస్ 15 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత డ్రింక్స్ బ్రేక్ స్ట్రాటజీ టైమ్అవుట్ రావడం, స్ట్రాటజీ టైమ్అవుట్ తర్వాత వెంటనే 42 రన్స్ వేసి బ్రంట్ అవుట్ అయింది. చాలా కష్టాల్లో ఉంది. అమెలియా కెర్ కూడా 2 రన్స్ వేసి అవుట్ అయింది. చాలా మంచి మంచి బౌలింగ్ చేంజెస్ చేస్తూ వస్తుంది మందాన అప్పటి వరకు. అయితే అమన్‌జ్యోత్ కౌర్ అండ్ హర్మన్ప్రీత్ కౌర్ ఇద్దరు కలిసి స్టడీ స్టార్ట్ చేశారు. కెన్లో రన్ రేట్ పెరుగుతూ పోతున్నా కానీ ఆ రన్ రేట్ని చక్కగా కవర్ చేస్తూ వచ్చింది. మధ్యలో మధ్యలో హర్మన్ప్రీత్ రన్ రేట్ని కంట్రోల్లో పెట్టుకున్నారు కాబట్టి ఒక బాల్ మిగిలి ఉంది లాస్ట్లో. అయితే ఎగ్జాక్ట్లీ 50 రన్స్ వేసి జార్జియా వేరామ్ బౌలింగ్లో అవుట్ అయింది.
మందానా, సారీ, అది హర్మన్ ప్రీత్ కౌర్. అయితే ఆ వెంటనే సజ్జన కూడా అవుట్ అవడం జరిగింది. స్కోర్ బోర్డ్ డిస్టర్బ్ లేదు. 6 వికెట్స్ కోల్పోయింది. ఆర్సీబీ ఫ్యాన్స్ ఆశల్లో ఉత్సాహం, అన్ని ఫీల్డ్లో జోష్. అయితే ఒక్కసారిగా కమలిని రావడం, కమలిని కొంచెం సపోర్ట్ ఇచ్చింది అమన్జోత్కి. రెండు సిక్సర్లు సాధించింది. ఆ రెండు సిక్సర్లు కనికా ఆహుజా ఓవర్ ఏదైతే ఉందో 19th over, అది మొమెంటం తీసుకొచ్చింది ఎంఐకి అని చెప్పుకోవచ్చు. అయితే <clears throat> last 6 balls 6 runs చేయాల్సిన టైంలో జోషిత్, సారీ, ఏక్తాబిష్ రావడం జరిగింది. ఏక్తాబిష్ బౌలింగ్కి వచ్చిన తర్వాత ఫస్ట్ ఫోర్ బాల్స్లో సింగిల్ సింగిల్స్ వచ్చాయి. కమలిని on strike, 2 balls 2 runs, wicket పడితే లాస్ట్ బాల్ ఒకవేళ సింగిల్ వచ్చినా సూపర్ ఓవర్ చూసేవాళ్ళమేమో అనుకున్నాను నేనైతే. అయితే అదేం జరగలేదు. పప్పులు ఉడకవమ్మా అంటున్నారు ఇక్కడ కమలిని. అయితే మొత్తానికి 4 రన్స్ వేసి 19.5 అవర్స్లో విజయం అయితే సాధించి పెట్టింది. ఇక వీళ్ళ సైడ్లో జార్జియా వేర్హామ్కి మూడు వికెట్లు రాగా 3 for 21, king డార్కి రెండు వికెట్లు, అదేవిధంగా ఎక్తా బిష్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. మొత్తానికి మంచి బౌలింగ్ అప్పటి వరకు చేస్తూ వచ్చిన మందాన 19th ఓవర్లో మాత్రం ఎక్స్పీరియన్స్ బౌలర్ని ఓవర్ కోట మొత్తం అయిపోగొట్టేయడం, అది మొమెంటం ముంబైకి ప్లస్ అవ్వడం జరిగింది. ఇక player of the match award అయితే 3 for 22 and 34 runs వేసినటువంటి అమన్జోత్ కౌర్కి player of the match award అయితే వరించింది. ఇక ఎక్స్ట్రాస్ పరంగా మనం మాట్లాడుకుంటే ఎంఐ 3 ఎక్స్ట్రాస్ ఇస్తే ఆర్సీబీ టోటల్గా 9 ఎక్స్ట్రాస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ ఎక్స్ట్రాస్ కొంచెం నియంత్రించుకోవాలి, ఎందుకంటే రేణుకా సింగ్ ఠాకూర్, ఏక్తా బిష్ ఇద్దరు కలిసి చాలా చాలా డౌన్ the legs వేస్తూ వచ్చారు. మరి పోను పోను రానున్న గేమ్స్లో ఇది చాలా చాలా మైనస్గా నిలుస్తుంది. మరి వైడ్ల పైన కొంచెం దృష్టి సాధిస్తే ఆర్సీబీ ఆన్ the top అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.